హన్మకొండ జిల్లాలో నేటి నుండి పాఠశాలలు పునః ప్రారంభమయ్యాయి విద్యార్థులు పాఠశాలలకు బయలుదేరారు ఈ సందర్భంగా హన్మకొండ జిల్లా మార్కాజీ పాఠశాలలో విద్యార్థులకు యూనిఫామ్స్ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అందించారు అనంతరం విద్యార్థులతో మాట్లాడిన కలెక్టర్ పాఠశాలకు క్రమం తప్పకుండా హాజరు కాగలరని మరియు విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు ఈ కార్యక్రమంలో శాఖ అధికారులతో పాటు పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు

తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు చేస్తున్నటువంటి ఉచిత యూనిఫామ్స్ అలాగే టెక్స్ట్ బుక్స్ నోట్బుక్స్ గౌరవ జిల్లా కలెక్టర్ గారు డిఈఓ గారు తర్వాత వేదికపైనటువంటి పెద్దలందరూ కలిసి అందజేస్తున్నారు ఇవన్నీ మీకు వస్తాయి ఇప్పుడు మీ సంతోషాన్ని ఒక్కసారి చప్పట్ల రూపంలో అందజేయవలసిందిగా కోరుతున్నాను మీకు కూడా ఈరోజే యూనిఫామ్స్ ఇవ్వబడతాయి టెక్స్ట్ బుక్స్ ఇవ్వబడతాయి నోట్బుక్స్ ఇవ్వబడతాయి మీరందరూ కూడా హాయిగా అందుకోవడానికి అవకాశం ఉంది అలాగే ప్రతి తులసీరామ్ సందీప్ సతీష్ ఫర్హాన్ రామ్ చరణ్ ఈ ఐదుగురికి మేడం గారు తర్వాత డిఓ గారు పెద్దలందరూ కూడా పట్టుకుంటున్నాను సరే ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి మీ చెల్లెళ్లకు తర్వాత తమ్ముళ్లకు అభినందనలు అందజేస్తూ మనం చెప్పట్లతో మన ఆనందాన్ని ప్రకటిద్దాం ఇటీవల రిలీజ్ అయినటువంటి పదవ తరగతి పరీక్ష పరీక్ష ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించినటువంటి ఇద్దరు విద్యార్థులకు ఐదు వేల రూపాయల చొప్పున నగదు పారితోషికాన్ని అందజేస్తాను అని మన పాఠశాలలో